Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. Yesu Krupa Paricharya యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీకందరికీ యేసు క్రీస్తు నామములో శుభములండి. Neti Sajeeva Vaakku యిర్మియా వ్రాసిన గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయం మూడవ వచనం. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడవక నీ ఎడల కృప చూపుచున్నాను. ఆమేన్. ప్రియులారా, ఈ వాక్యము దేవుని అపారమైన ప్రేమను మరియు ఆయన మన పట్ల చూపుచున్న నిత్యమైన ప్రేమను తెలియజేస్తుంది. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటే దేవుని ప్రేమ తాత్కాలికం కాదు ప్రియులారా, అది ఎప్పటికీ మారదు. మన బలహీనతలు, మన లోపాలు ఉన్నా సరే ఆయన మనలను ప్రేమిస్తూనే ఉంటాడు. విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అంటే దేవుడు తన కృపతో, తన దయతో మనలను తన వైపుకు ఆకర్షిస్తున్నాడు. మన స్వంత శక్తితో ఆయన దగ్గరకు రాలేము, ఆయన దగ్గరకు చేరలేము. ఆయన కరుణ మనలను తన దగ్గరికి లాక్కుంటుంది, తన దగ్గరకు మనల్ని రప్పించుకుంటుంది. ఈ వాక్యం ద్వారా దేవుడు ఇజ్రాయేలీయులను గుర్తు చేస్తూ వారి తిరుగుబాటు ఉన్నా సరే దేవుడు వారిని విడవలేదు. తన ప్రేమను తన ప్రేమతో తిరిగి తన వైపుకు తేవడమే తన సంకల్పమని ఈ వాక్యంలో తెలియజేస్తున్నాడు. క్రీస్తులో మనకు ఇదే వర్తిస్తుంది. దేవుని ప్రేమ శాశ్వతం, అది ఎప్పటికీ క్షీణించదు. ఆయన కృప ఆయన కృప వల్లే మనం రక్షణను పొందుతాం. కాబట్టి దేవుని ప్రేమ నిత్యమైనది. ఆయన కరుణ మనల్ని తన దగ్గరకు చేరువ చేస్తుంది. మన తప్పులు ఉన్నా సరే ఆయన తన ప్రేమను మన పట్ల విడవడు. ఈ వాక్యము మనందరి జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్.